Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారీత్యా వచ్చే మే నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మే నెలలో మీ గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే భాగ్యంలో కేతు సంచారం, అలాగే ద్వితీయంలో మూల త్రికోణ స్థానంలో శని సంచారం, అలాగే తృతీయంలో రాహు బుధు కుజుల సంచారం, మూడులో రాహు కుజుడు అనుకూలంగా ఉంటాడు. అయితే రవి శుక్రులు చతుర్థంలో శుక్రుడు అనుకూలం, పంచమంలో గురువు అనుకూలం, బుధుడు మీకు 11 తర్వాత మేషరాశిలోకి వస్తాడు, 15 తర్వాత రవి వృషభ రాశిలోకి అంటే పంచమంలోకి వస్తాడు, శుక్రుడు 20 తర్వాత పంచమంలోకి వస్తాడు. మొత్తం మీద మకర రాశి వారికి చాలా చక్కగా ఉంది, చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏలినాటి శని ఎఫెక్టు పెద్దగా ఉండదు, చాలా లైట్గా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా ఎవరైతే దెబ్బలు తిన్నారో వాళ్ళందరూ కూడా లాస్ట్కి వచ్చేసి ఇంకా అనమాట. ఇక వివాహంలో సమస్యలు ఉన్నా, లేకపోతే కుటుంబ సమస్యలు ఉన్నా, లేకపోతే స్థలాలు తగాదు, పొలాలు తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, లేకపోతే భార్యాభర్తల మధ్య ఏమన్నా ఇబ్బందులు, డైవర్సులు, కేసులు, గొడవలు, వీటిలన్నిటికీ కూడా ఎండ్ అనమాట. ఎండ్ వచ్చేసింది. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా వాటిని సాల్వ్ చేసుకునే టైం వచ్చేసింది. అయితే ఇక ఈ నెల వరకు చూస్తే చాలా వరకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ప్రతి పనిని కూడా బాగా ఆలోచించి బాగా అర్థం చేసుకుని చేస్తే చదువుకునే వాళ్ళ నుంచి వ్యాపారస్తుల నుంచి ఉద్యోగుల వరకు కూడా అందరూ కూడా దేనికి భయపడకుండా టెన్షన్ లేకుండా చేసుకుంటే మీకు చక్కటి ఫలితాలే వస్తాయి అన్నమాట. ముఖ్యంగా పంచమ స్థానం అనగానే ఏంటంటే మనకి భాగ్యస్థానం లాగానే చక్కటి హౌస్ అనమాట. అంటే ఫర్ట్యూన్ అంటే ఏంటంటే శుభకరమైన హౌస్ అనమాట. పిల్లలకు సంబంధించిన విషయాలకి అన్నీ కూడా ఇంతవరకు ఏమైనా పిల్లలతో ఇబ్బందులు ఉన్నా, పిల్లల మాట వినపోయినా, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినా, ఇలాంటివి ఏమున్నా సరే అవన్నీ కూడా సెట్ అవుతాయి. పిల్లలకు సంబంధించి మీరు అనుకున్నది చక్కగా జరిగే అవకాశం కూడా కొద్ది రోజుల్లో ఉందని చెప్పాలి. ఇక ఏవైతే మీరు పొందాలి, గెలవాలి అని కోరుకుంటున్నారో, మీ మనసులో ఉన్న డిజైర్స్ ఏమున్నాయో అవన్నీ కూడా తప్పకుండా పంచమంలో గురువు ఉండడం వలన తప్పకుండా జరిగే అవకాశం ఉంటుంది. మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక గురువు వీక్షించే స్థానాలు కూడా 8, 11, స్థానాల మీద కూడా గురువు ఎఫెక్ట్ ఉంది కాబట్టి గురువు తప్పకుండా గురువు ఎఫెక్ట్ వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా అన్ని రకాలుగా కూడా ఏదైతే మీరు నిరాశ పడుతున్నారో, కొన్ని మీకు ఫేవర్గా అవ్వక అవన్నీ కూడా ఫేవర్గా మారే అవకాశం ఉంటుంది. ఇక రవి శుక్రులు అనగానే రవి మేల్ ప్లానెట్, శుక్రుడు ఫిమేల్ ప్లానెట్, ప్రేమకు సంబంధించిన వ్యవహారాలు, ఆపోజిట్ జెండర్ అట్రాక్షన్స్, వీటికి సంబంధించిన వ్యవహారాలు, మీకు నచ్చిన వాళ్ళతో జీవితం సంబంధించి తీసుకునే డెసిషన్స్ అన్నిటికీ కూడా ఈ నెల మంచి నెల. ఉండాలా వద్దా అని నిర్ణయించుకోవడానికి కూడా మంచి నెల. ప్రతి విషయంలోనూ కూడా క్షుణ్ణంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, అన్నీ చక్కగా ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగం మారడానికి, ట్రాన్స్ఫర్లకి అన్నిటికీ కూడా మే నెల చాలా చక్కగా ఉంటుంది. ఇంకా ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకు కూడా రవి మూల త్రికోణ స్థానమైన మేషరాశిలో ఉండడం, మేషరాశి నుంచి కూడా దశమ స్థానాన్ని చూడడం అన్నమాట. రవి ఉద్యోగ కారకుడు, మనకి ఏదన్నా పదవికి సంబంధించిన కారకుడు, అది మేనేజర్ పోస్ట్ అవ్వచ్చు, పొలిటికల్ పార్టీలో ఉండే పదవులు కావచ్చు, లేకపోతే ఎక్కడైనా సరే ఒక మంచి పదవులకు సంబంధించి రవి అనుకూలత ఉండాలన్నమాట. మనకి రికగ్నైజేషన్ ఉండాలన్న సమ్ పోలీస్, సమ్ క్లర్క్ నుంచి పెద్ద కలెక్టర్, ఇలా ప్రతి రికగ్నైజేషన్ కూడా రవే కారకుడు అనమాట. అలాంటి మంచి రికగ్నేషన్, విలువన్న రికగ్నేషన్ కోసం పోరాటం చేసే ప్రతి ఒక్కరికి కూడా మే నెల అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా 15వ తారీఖు వరకు కూడా రవి అనుకూలం, దశమ స్థానాన్ని చూస్తున్నాడు. వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన స్థానాన్ని చూడడం వలన తప్పకుండా బాగుంటుంది. మీకు రావాల్సిన ఇంక్రిమెంట్లు, లేకపోతే ఎప్పుడైనా ఆగి ఇవ్వాల్సిన ఎరియర్స్, ప్రమోషన్స్ ఇలాంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పటి నుంచో కారు కొనుక్కోవాలి, లేకపోతే గోల్డ్ కొనుక్కోవాలి, ఇలాంటివి ఏమైనా ఉంటే అవి కూడా తీరే అవకాశం ఉంటుంది. సోషల్ స్టేటస్ పెరుగుతుంది. పొలిటికల్గా కూడా మంచి విజయాలు అందుకునే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం రేపు జరగబోయే ఎలక్షన్లో దేశం మొత్తంలోనూ కూడా మకర రాశి వారు ఎక్కువగా ఉంటారని చెప్పడంలో అతిశయోక్తి కాదు. ఎవరికైతే కొంచెం దశ అంతర్దశలు మనం ఎప్పుడూ చెప్పుకుంటున్న రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, శుక్రుల్లో శని కానీ, గురువులో శని కానీ, ఇలాంటి దశ అంతర్దశలు కాకుండా మామూలు నార్మల్ గ్రహాలు బుధుడులో బుధుడు, బుధుడిలో శుక్రుడు, ఇలా నార్మల్ గ్రహాల దశలు అంతర్దశలు జరుగుతున్న ప్రతి ఒక్కరు కూడా ఈ మకర రాశిలో జన్మించిన వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముందేంటంటే ధైర్యంగా ఉండాలి, భగవంతుడిని నమ్ముకోవాలి, రోజు కూడా అన్నం తినడం, స్నానం చేయడం, ఇవి ఎలాగో భగవంతుడి ఆరాధన కూడా ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించాలి. నచ్చిన శ్లోకాన్ని, మీకు తెలిసిన మంత్రాన్ని దేన్నో దాన్ని చదువుకుంటూ ఉండాలి. మీకు అలా జరిగే కొద్దీ 6 నెలలకు సంవత్సరానికి ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అంతే తప్ప 10 రోజులు చదువు, 20 రోజులు చదువు, నాకేం బాగోలేదు అనడం తప్పు. కాబట్టి ఏదైనా సరే లాంగ్ టర్మ్గా మనం రీచ్ అవ్వాలనుకున్నప్పుడు భగవంతుడి ఆరాధన కూడా అలాగా చేసుకుంటూ వెళ్తే చాలా చక్కగా ఉంటుంది. ఎన్నో ఏళ్ల నుంచి కష్టాలు పడి, బాధలు పడి ఏలినాటి శనిని అనుభవించిన మకర రాశి వారికి గురుబలం అనేది ఈ మే 2 నుంచి స్టార్ట్ అవబోతుంది. ఈ ఒక 1 ఇయర్లో ఏలినాటి శని కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ఏలినాటి శని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా మీకు హాస్పిటల్ కట్టాలి, లేకపోతే ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే ఇంకా ఏదైనా ప్రయత్నాలు మే నెల నుంచి మొదలు పెట్టండి, అవి తప్పకుండా జరిగే అవకాశం ఉంటుంది. ఇక దాంతోపాటు రాహు అనుకూలంగా ఉండడం, కుజుడితో కలిసి ఉండడం, కుజుడికి సంబంధించిన లాభస్థానం చతుర్థ స్థానాలుకి సంబంధించి అందులోనే సూర్యుడు ఉండడం వలన తప్పకుండా కొంతవరకు ఫైట్ చేసైనా మీరు అంటే కోర్టులకు వెళ్తారో, లేకపోతే మీకు రావాల్సిన వాటి కోసం గట్టిగా మాట్లాడడం, లేకపోతే మధ్యత్వాలు వహించే వ్యక్తులను తీసుకువెళ్ళి మీకు రావాల్సిన వాటి కోసం పోరాడితే తప్పకుండా అవి జరిగే అవకాశం ఉంటుంది. ఏ విషయాలైనా సరే మీరు గట్టిగా పోరాడితే కుజుడు బలంగా ఉన్నప్పుడు అవి అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి భయపడక్కర్లేదు. రాహు అనుకూలంగా ఉండడం చాలా చాలా మంచిది. రాహు అనుకూలంగా ఉండడం వలన అనుకోని లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సడన్ గెయిన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవ్వరు కూడా చేయలేని కొన్ని పనులు మీరు చేసి అందులో లాభాలు గణించడం అనేది చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది అనమాట. ఎందుకంటే రాహు అనుకూలంగా ఉన్నప్పుడు ఎవరికి రాని ఎవరు చేయలేని మనం చేసి చూపించవచ్చు అనమాట. ఇక బుధుడు కూడా అక్కడే ఉండడం కొన్నాళ్ళ పాటు, అయితే 11 బుధుడు వెళ్ళిపోతున్నాడు. బుధుడు 11 వెళ్ళిపోయి శుక్రుడితో కలుస్తున్నాడు. 25 వరకు శుక్రుడితో ఉంటాడు. అయితే బుధ శుక్రుల కలయిక అది కూడా చతుర్థంలో ఉన్నప్పుడు కొంతవరకు ఏంటంటే మనకి కొంత రిలేషన్స్ విషయంలో బ్యాలెన్స్ అనేది తప్పే అవకాశం ఉంటుంది. ఈ రిలేషన్ వదిలేద్దామా, ఉంచుకుందామా అనే కొంచెం కన్ఫ్యూజను. కాబట్టి ఆ పీరియడ్లో అంటే ఎప్పుడు మనకి కరెక్ట్గా ఈ 11 నుంచి 25 వరకు కూడా రిలేషన్కి సంబంధించి ఎలాంటి డెసిషన్స్ తీసుకోకుండా ఉండడం మంచిది. ఇంకా తర్వాత మళ్ళీ ఆ రిలేషనే మంచిది అనే ఆలోచన వచ్చినా రావచ్చు, లేకపోతే వదిలేయాల్సిన ఆలోచన అయినా రావచ్చు. ఏదైనా సరే 25 తర్వాతే శుక్రుని మారిన తర్వాతే డెసిషన్స్ తీసుకోవడం మంచిది. గురు శుక్రులు కలవడం అనేది 25 తర్వాత ఒక బ్యూటిఫుల్ కాంబినేషన్. ఈ రిలేషన్కి సంబంధించి డెసిషన్స్ తీసుకోవడం, లేకపోతే మీరు ఏమన్నా వృత్తి ఉద్యోగాలకు సంబంధించి ఓన్గా ఏదన్నా బ్యూటీ పార్లర్ కానీ, ఈ హెయిరు, అలాగే స్కిన్ను, ఈ వెయిట్ లాస్ ఇలాంటివి చాలా వచ్చేస్తున్నాయి కదా, వాటికి సంబంధించి బ్రాంచెస్ కానీ వాటి డెవలప్మెంట్ కానీ చేయడానికి ప్రయత్నించినట్లయితే వాటిలన్నింటికి కూడా అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద చాలా వరకు గ్రహాలన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి.
ఒక్క కేతు మాత్రం భాగ్యస్థానంలో ఉన్నాడు. భాగ్యస్థానంలో కేతు ఉన్నప్పుడు కొంతవరకు చేద్దాంలే చూద్దాంలే చేసి ఎవరిని ఉద్ధరించాలి అనే ఒక భావాన్ని కలిగిస్తాడు. కాబట్టి కేతువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. దీన్ని ఖచ్చితంగా రోజు 108 సార్లు చదవండి. చాలా వరకు పనుల్లో చివరి దాకా వచ్చి ఆగిపోవడం, లేకపోతే ఇంట్రెస్ట్ లేకపోవడం, ఇలాంటి సమస్యలు తగ్గి చాలా చక్కగా వర్క్ చేసుకుని మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఒకసారి నేను చదువుతాను చూడండి. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.